వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానం. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని వింటూ అనేకులకు షేర్ చేయండి. mispa ministries ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా కామెంట్ రూపంలో దేవుని సన్నిధిలో మీరు పొందుకుంటున్న, అనుభవిస్తున్న అనుభవాన్ని తెలియచేయవలసిందిగా ప్రభుపేట కోరుచున్నాను. మీ ప్రేయర్ రిక్వెస్ట్ ఉన్నా తెలియచేయండి, మీ కొరకు ప్రార్థన చేస్తాం. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తనలు 147వ కీర్తన 6వ వచనాన్ని చదువుతున్నాను. యెహోవా దీనులను లేవనెత్తువాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు ప్రభువుని బట్టి సంతోషించండి, ఆయనను బట్టి ఆనందిస్తూ ప్రభుని ఘనపరచండి. ఎందుకో తెలుసా? ఆయన దీనులను లేవనెత్తువాడు. అవును, దీనత్వం కలిగి దీన మనసుతో ఆయనని వెంబడిస్తూ ఆయన పైన ఆధారపడుతున్న వారిని ఆయన లేవనెత్తుతాడు. మీరు ఎస్తేరు జీవితాన్ని గమనిస్తే ఆమె ఇదిగో మొర్దెకై యొద్ద ఆమె ఎలా ఉందంటే దీన మనసు కలిగి తన ఆ ఒక పినతండ్రి అయిన మొర్దెకై దగ్గర దీనముగా ఆమె ఎదిగింది. అందుకే రాజు అనేక మంది స్త్రీలను చూశాడు, కానీ ఎస్తేరును చూసినప్పుడంట దయగలిగింది. కారణం ఏంటంటే ఆమె దీనత్వం, ఆమె మంచితనం, ఆమె ప్రవర్తన, ఆమె జీవించిన విధానం కదండి. రాజు దయ చూపేటట్లుగా దేవుడు సహాయపడ్డాడు. కాబట్టి ఈరోజు దేవుని బిడ్డలారా, దీనులను దేవుడు లేవనెత్తుతాడు, ఆ గర్విష్ఠులను ఆయన అణిచివేస్తాడు. గర్వము ఎవరిలోనైనా ఉంటే ఆ గర్వము ద్వారా వారు అణిచివేయబడతారంట. గర్వము నాశనానికి ముందుగా ఉంటుందంట. అంటే కొన్ని రోజుల్లో నాశనం అవుతావు అంటారు చూడండి. కొన్ని రోజుల్లో నాశనం కాబోతున్న ఆ పరిస్థితి ఉన్న వాళ్ళు ఏమవుతారంటే గర్వంగా ఉంటారంట. గర్విష్ఠులు యెహోవాకు హేయము అని వాక్యం సెలవిస్తుంది. దేవుని బిడ్డలారా, ఈరోజు దీన మనసు కలిగి దేవుడే మా ఆధారము, ఆయన పైనే మేము ఆధారపడుతున్నాము అని ఆయన సన్నిధిలోను, ఆయన మందిరములోను, ఆయన ఎదుట మీరు దీనంగా మనసు కలిగి జీవిస్తున్నారు కదండి. అయితే దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే ఆయన మిమ్మల్ని లేవనెత్తుతాడు, ఆయన మీకు సహాయపడతాడు. ఆయన లేవనెత్తుతాడు అంటే ఆయన మిమ్మల్ని నిలబెడతాడు అని అర్థం. మీ దీనులైన మిమ్మల్ని గొప్పవారి ఎదుట నిలబెడతాడు, అధికారుల ఎదుట నిలబెడతాడు, బలవంతుల ఎదుట నిలబెడతాడు. ప్రతి చోట మీరు నిలబడే అనుభవం అంటే ఒక మంచి ఆశీర్వాదకరమైన అనుభవం, అంటే అథారిటీ, అధికారముతో ఉన్న వ్యక్తులు ఉంటారు చూడండి, అది అలాంటి కృప దేవుడు మీకు అనుగ్రహిస్తాడు. కాబట్టి దేవుని వాక్యం సెలవిస్తుంది, యెహోవా దీనులను లేవనెత్తువాడు. ఈరోజు నువ్వు దీనత్వం కలిగి దేవుని సన్నిధిలో ఉంటుండగా ఆయన నిన్ను లేవనెత్తబోతున్నాడు, నిలబెట్టబోతున్నాడు. అధికారుల ముందు నిలబెడతాడు, ఉన్నతమైన వ్యక్తుల ఎదుట నిలబెడతాడు. అన్ని విషయాల్లో ప్రభు మీకు సహాయపడి నిలబెడతాడు. కాబట్టి మీరు పడిపోరు, మీరు కృంగిపోరు, మీరు నేలను ఉండరు. దేవుని బిడ్డలారా, ఆయన మిమ్మల్ని లేపి నిలబెడతాడు. కాబట్టి ఆయన అన్ని విషయాల్లో మీకు సహాయపడి నడిపించబోతున్నాడు. ఈ మాట నమ్మి ప్రభుని స్తుతించండి, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయండి. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా స్తోత్రం. అవునైనా దీన మనసు కలిగి ఉన్నప్పుడు నాయన దీనులను మీరు లేవనెత్తేవాడు. అయా అహంకారులను మీరు ఎదిరించేవారు, అణిచేవారు. అయా నీకు వందనాలు. అహంకారంతో మేము బ్రతకొద్దు, ఈ భూమి మీద దీన మనసు కలిగి ఉండాలి. కాబట్టి అయ్యా కొన్నిసార్లు మేము అహంకారంగా ప్రవర్తిస్తే మేము నష్టపోతాం. అయ్యా అది మాకు నాశనంలోనికి నడిపిస్తుంది. కాబట్టి అలాంటి ఆలోచన, అలాంటి ప్రవర్తన కలిగి ఎవరైనా ఉంటే వారిని మార్చండి సంపూర్ణంగా. దీన మనసు గల వారిని మీరు లేవనెత్తుతారు, దీనులను లేవనెత్తుతారని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రభా ఈరోజు మీరే మా ఆధారమయ్యా అంటూ అయ్యా వారి ముందు బలవంతులు ఉండొచ్చు, ధనవంతులు ఉండొచ్చు, అధికారులు ఉండొచ్చు, వారు వీరిని అణుచాలని చూస్తున్నారేమో, కానీ నీవు వారిని నిలబెట్టబోతున్నావు. మీకు వందనాలు ప్రభువా. మీ బిడ్డల్ని దీవించి క్షేమాన్నిచ్చి మహిమ పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.